సో బ్యూటిఫుల్ శారీ అండి. టస్సర్ జార్జెట్లో డార్క్ వైలెట్ కలర్ వచ్చినాయి. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్తో బార్డర్స్ అండి. థ్రెడ్ బార్డర్స్ మీద ఆ బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ ఉన్నాయి. And body of the sari అంతా కూడా మనకి హెవీ వీవింగ్తో వస్తుంది. మీనాకారి వీవింగ్తో ఉంటాయి బాడీ అంతా కూడాను. బార్డర్స్ అయితే చక్కగా బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి 3 బార్డర్స్ వస్తాయండి. So thread border at the same time Kanjeevaram weaving border తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the sari అండి. చాలా బాగున్నాయి అండ్ కొంచెం వెయిట్ కూడా ఉంటాయి అన్నమాట. So grab soon.
So one more nice sari అండి. మష్రూమ్ సాటిన్లో ఆరెంజ్ కలర్. లిటరలీ ఈ డిజైన్ చాలా మంది అడుగున్నారనమాట. కలర్స్ కోసం అడిగారు, చాలా మంది ఎంక్వైరీ చేశారు. అగైన్ ఆరెంజ్లో రీస్టాక్ అయిందనమాట. శారీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్లో మనకి క్రీపర్ డిజైన్ వస్తుంది వీవింగ్తో. అండ్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా కూడా మనకి మీనాకారి విత్ ట్రీ డిజైన్ వస్తుంది. అగైన్ బర్డ్స్ ఉన్నాయి మొత్తం కూడా. అగైన్ కాంజీవరం వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ this rich పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ బర్డ్స్ ప్యాటర్న్లో పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి కాంజీవరంలో వీవింగ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. మంచి ఆరెంజ్ కలర్ అండి, మిస్ చేసుకోవద్దు. Grabs.
So one more beautiful sari అండి. అసలు పింక్ కూడా హాట్ పింక్ లో కూడా మంచి బ్రైట్ టోన్ అనమాట. కైండ్ ఆఫ్ ఎట్లా ఉంది అంటే రెడ్డిష్ పింక్ ఉంటుంది కదా, అట్లా వచ్చిందండి. ఎంత బ్రైట్ పింక్ కలర్ అనమాట. చూడండి జరీ అనేది ఎంత నీట్గా ఎలివేట్ అవుతుందో జరీ. కానీ you can see here meenakari threads కూడా చాలా నీట్గా ఉన్నాయి. చూడటానికి ఎట్లా ఉన్నాయంటే అండి, ఇది వీవింగ్ అంతా కూడా మనకి జామ్దాని వీవింగ్ వస్తుంది కదా, ఆ వీవింగ్ ప్యాటర్న్ లో తీసుకున్న పేపర్ సిల్క్ శారీస్ అనమాట. హెవీ పళ్ళు విత్ కంప్లీట్ బ్రొకేడ్ లో ఉంది. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ వచ్చింది విత్ సెల్ఫ్ కలర్ అండి. సో మంచి బ్రైట్ కలర్ ఫెస్టివల్ సీజన్ కి బాగా మూవింగ్ ఉంటుంది అనేసి 2 పీసెస్ అయితే తెప్పించాము. So this is the complete. So one more beautiful saris అండి. సో ఇందాక మనం చూసిన అన్ని కూడా బార్డర్లెస్ శారీస్ కదా, సో ఇవి చక్కగా బార్డర్స్ తో వచ్చినాయి. బ్రైట్ ఆరెంజ్ కలర్. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చినాయి అండి. సో బాడీ మొత్తం ఇట్లా బుటీస్ ఉంటుంది. బార్డర్స్ అయితే వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది విత్ నైస్ బర్డ్స్ తో వచ్చేస్తుంది అనమాట. హెవీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ తో ఉంటుంది. సో ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నాను, just have a look. So powder blue colour లో వచ్చిన హెచ్ఓ క్రేప్ అండి. ప్రీమియం హెచ్ఓ క్రేప్ ఉంటుంది. హెచ్ఓ క్రేప్ కూడా లిటరలీ బయట మార్కెట్లో చాలా అంటే చాలా ప్రైజింగ్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇంత హెవీ వీవింగ్లో విత్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అండి. అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్. సో మీరు అనుకోవచ్చు ఈ శారీకి ఆ బ్లౌజ్ ఏం బాగుంది మరి ఎట్లా సెట్ అయింది అనుకుంటాము అని. సో ఇక్కడ చూడండి బార్డర్ చాలా చక్కగా సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ని అగైన్ హ్యాండ్స్కి కూడా తీసుకొని హైలైట్ చేశారనమాట.
చాలా ప్రెటీ ఉన్నాయి బ్లౌజెస్ కూడా. బాడీ అంతా కూడా హెవీ వీవింగ్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. So this the complete look of the saree and grabs. So మంచి కాంబినేషన్ అండి. డార్క్ వైలెట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ తీసుకున్నాము. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మనకి హెవీ బుటీస్తో వీవింగ్ ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా క్లాసీ కాంబినేషన్ అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీ ఉంటుందండి. శారీ మరి ఎక్కువగా నలగటం కానీ అట్లా కూడా ఏమి ఉండదు అనమాట. సో బార్డర్స్ కూడా మరీ పెద్ద బార్డర్ కాదు, మరీ స్మాల్ బార్డర్స్ కాకుండా మీడియం సైజ్ బార్డర్లో complete weaving with nice meenakari weaving తీసుకున్నారు. హెవీ పళ్ళు ఇన్ కల్నేత టోన్. అండ్ పైన కూడా చూడండి, షోల్డర్ పార్ట్లో కూడా చక్కగా sky blue and ocean green కలర్తో బార్డర్స్ ఇచ్చేసారు. సో రిచ్ పళ్ళు, ఆ బ్లౌజ్ ఉంటుంది. బ్రొకేడ్లోనే వస్తాయండి మనకి చినియా పట్టు బ్లౌజెస్ అన్నీ కూడా బ్రొకేడ్లోనే ఉంటాయి అన్నమాట. So this the complete look of the saree and grabs. So one more nice saree colour అండి. Dark bottle green with baby pink colour కాంబినేషన్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఈ సెమీ చినియా పట్టు అన్నిటికీ కూడా మనకి కైండ్ ఆఫ్ బ్రొకేడ్లో వస్తాయండి బ్లౌజెస్. సో మనం వాటిని ఇంకొంచెం ఎలివేట్ చేయటం కోసం చక్కగా ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి సేమ్ మనకి బ్లౌజ్లో బార్డర్స్ ఇచ్చారు కాబట్టి ఈ బ్లౌజెస్లో ఉన్న బార్డర్స్ వేయించుకోండి, చాలా బాగుంటుంది. అసలు కాంబినేషన్ వైజ్కి వస్తే అసలు చూడండి ఎంత బాగుంది. Dark bottle green with baby pink colour చాలా చాలా బాగుంది. బార్డర్స్ కూడా చక్కగా స్మాల్ బార్డర్స్ తీసుకున్నారు. సో that ఏంటంటే మనకి సింగిల్ లేయర్ వేసుకున్న స్టెప్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి kind of baby pink and green colour mixing షేడ్లో వచ్చింది. So this the blouse piece. బ్లౌజ్కి కూడా టూ సైడ్స్ బార్డర్స్ అయితే ఉంటాయి. So this the complete look. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి టమాటో రెడ్ కలర్కి బేబీ పింక్ కలర్తో బార్డర్ తీసుకున్నాము. బాడీ అంతా కూడా సింపుల్గా బుటీస్ ఇచ్చేసారండి. టూ మచ్ హెవీ కాకుండా చిక్కగా సింపుల్ బుటీస్. ఫ్యాబ్రిక్ అయితే టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కైండ్ ఆఫ్ మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్, బాడీ హగ్గింగ్ వస్తుంది. బార్డర్స్ కూడా హెవీ వీవింగ్ అండి. టూ సైడ్స్ కూడా you can see one side khadi border, ఒకటి వచ్చేసి ఫ్లోరల్ ఇచ్చేసారు. కింద అయితే టూ సైడ్స్ కడీ బార్డర్, మిడిల్లో వచ్చేసి ఫ్లోరల్ వీవింగ్ ఇచ్చారు. హెవీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి టస్సర్ జార్జెట్ వస్తుంది. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grab soon and thank you for watching. So semi Chiniya పట్టులోనే మంచి కాంబినేషన్, ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఆ బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ కూడా మనకి చక్కగా హెవీ వీవింగ్ వస్తుందండి. బాడీ అంతా కూడా చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో మోటివ్స్ వస్తాయి. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మెరూన్ రెడ్ కలర్ మీద కంప్లీట్గా కూడా హెవీ ఫ్లోరల్ అనేది వీవింగ్లో ఇచ్చారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్లోనే డిజైనరీ ప్యాటర్న్లో లాగా కల్నేత టోన్ అండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్ మిక్సింగ్లో కల్నేతలో వచ్చేసింది పళ్ళు అనేది. సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన రెడ్ కలర్తోనే మనకి బార్డర్ ఇచ్చారనమాట.
So this the complete look of the saree and grabs. So one more unique colour అండి. ఇది వచ్చేసి kind of pink and red colour mixing లో మెజెంటా కలర్ తో ఇచ్చిన షేడ్ అన్నమాట. బాడీలో చూడండి ఎంత చక్కగా మంచి మెరూన్ రెడ్ కలర్ కి red colour pink colour combinations అయితే హైలైట్ చేస్తూ జిగ్జాగ్ మేనర్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్ కడీ బోర్డర్స్ వస్తాయి. హెవీ లుకింగ్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు మొత్తం కూడా మనకి పోచంపల్లి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉన్నాయి. So this is the complete look of the saree and thank you for watching. So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మనకి మంచి మెరూన్ రెడ్ వస్తుంది. మనకి బ్లౌజ్ పళ్ళు కూడా పోచంపల్లితో వస్తుంది అనమాట. చాలా బాగుందండి. శారీ అంతా కూడా మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ రంకాట్ ప్యాటర్న్ లో ఇట్లా జిగ్జాగ్ మేనర్ తో టూ సైడ్స్ కూడా కడీ బార్డర్స్ ఉంటాయి. హెవీ వీవింగ్ అండి. మొత్తం కూడా మనకి బార్డర్ అనేది కంప్లీట్ వీవింగ్ తో ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా పోచంపల్లి పళ్ళు, బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. సో మీ దగ్గర పోచంపల్లి బ్లౌజ్లు ఇట్లా ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. So this is the complete look of the saree అండి. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. బ్యూటిఫుల్ టస్సర్ శారీస్ లో యునీక్ డిజైన్స్ అండి. కంప్లీట్ పోచంపల్లి ప్యాటర్న్ లో డిజైన్స్ అయితే తెప్పించాము. సో ఫెస్టివల్ సీజన్ కి అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా ఇట్లాగా కైండ్ ఆఫ్ రంకాట్ డిజైన్ లాగా ఉంటుంది. ఇట్లా మల్టిపుల్ కలర్స్ యూస్ చేస్తూ జిగ్జాగ్ మేనర్ వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి కడీ బార్డర్స్ అనేది కంప్లీట్ గా కూడా మనకి వీవింగ్ లో కడీ బార్డర్స్, హెవీ పళ్ళు అండి. పళ్ళు మొత్తం కూడా పోచంపల్లి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ కి హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉంటాయి. సో బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయండి. That too multiple pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్.
మనము బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మేతి ఎల్లో కలర్ తీసుకున్నారనమాట. దానికి బార్డర్ వచ్చేసి కైండ్ ఆఫ్ మనకి వైన్లో కూడా ఆనియన్ పింక్ అండి. వైన్ కూడా కాదు, మనకి ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ బార్డర్స్ ఉన్నాయి. మనకి కంప్లీట్ కూడా జెరీ ఎంబ్రాయిడరీ, మనకి మొత్తం కూడా అవుట్లైన్ అనేది జెరీతో ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. Remaining part of the sari అంతా కూడా సింపుల్ లోటస్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. With nice rich looking pichwai అనేది మొత్తం కూడా మనకి పళ్ళులో వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇదిగోండి చూడండి, చాలా నీట్గా onion pink, dark onion pink colour blouse వస్తుంది. సో చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డార్క్ వైలెట్ కలర్ కి మస్టర్డ్ ఎల్లో కలర్ తో ఇచ్చారు. చినియా పట్టు, సెమీ చినియా పట్టు ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఎట్లా అంటే లైక్ ప్లీట్స్ పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. బార్డర్స్ వచ్చేసి డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ మీద గోల్డ్ కలర్ తో హెవీ కాంజీవరం వీవింగ్ బార్డర్ ఇచ్చేసారు. కింద కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్.
So this the rich pallu. Saree చూడండి, కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. At the same time multiples ఉంటాయండి, ready to dispatch. So this the nice blouse piece. So బ్లౌజ్కి చాలా మంది ఇలా కుట్టించుకోకుండా చక్కగా ఎల్లో కలర్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకుంటున్నారు అనమాట. అలా కూడా చాలా బాగుంటున్నాయండి. So this the complete.
So మూంగా పట్టులో కాంట్రాస్ట్ బార్డర్స్తో ట్రై చేసాము. That with trending కలర్లో తెప్పించామండి. సో శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా orange colour with horizontal zari lines అయితే వీవింగ్లో వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి పిచ్వాయ్ అండి, కంప్లీట్ వీవింగ్ బార్డర్ అనమాట. షోల్డర్ సైడ్ కూడా కంప్లీట్ వీవింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ కింద చూడండి ఎంత బాగుంది, మంచిగా బిగ్ బార్డర్ తీసుకున్నారు. బార్డర్లో కూడా పిచ్వాయ్ అండ్ ట్రీస్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ అనేది కాంట్రాస్ట్ అండ్ విత్ కంప్లీట్గా కూడా వీవింగ్ వస్తుంది. Rich pallu with vertical zari lines. Blouse వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. చూడండి, this the blouse piece అనమాట. So this the complete look.
So one more nice colour అండి, మస్టర్డ్ ఎల్లోకి బ్రౌన్కి మిడిల్లో ఉంటుంది. బార్డర్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్ బార్డర్ తీసుకున్నారు. అసలు బార్డర్స్ కూడా మనకి యునిక్గా ఇచ్చారండి. అసలు బార్డర్స్ అంతా కూడా చూడండి, ఎలిఫెంట్ బార్డర్స్ అన్నమాట. బాడీ అంతా కూడా ట్రీస్ తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ వచ్చేసి చక్కగా పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ థీమ్ కాన్సెప్ట్తో ఉంటుంది. సో this the rich పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు కూడా శారీ కలర్లోనే హైలైట్ చేశారు. అగైన్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉంటుందండి. సో ఈచ్ కలర్కి వచ్చేసి 20 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, ప్రీమియం మహేశ్వరి సిల్క్ వస్తుంది. So grab soon. Hi everyone, welcome back. One more beautiful catalogue అయితే మళ్ళీ వచ్చేసామండి. సో ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ రా మ్యాంగోలో తీసుకున్నాము. సో చూడొచ్చు, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ మంచి మెరూన్ రెడ్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్లో తీసుకున్నారనమాట, లావెండర్లో. That sari అంతా కూడా మనకి చిన్న చిన్న జరీ, గోల్డెన్ కలర్ జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ వస్తాయండి. చూడొచ్చు, you can see the feel. కంప్లీట్గా కూడా సాటిన్ బార్డర్ ఉంటుంది. సాటిన్ బార్డర్ మీద కూడా మనకి ఫ్లోరల్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. సో షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ వచ్చేసింది. సో పళ్ళు కూడా మనకి చాలా బాగుందండి, మంచి రిచ్ పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు లావెండర్లో, విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చేసినాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా లావెండర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారండి. సో మనకి బార్డర్ కావాలి అంటే సాటిన్ బార్డర్, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. Otherwise you can go with the Kanjeevaram border వస్తుంది అనమాట. మనకి టూ సైడ్స్ కూడా ఇట్లాగా ప్లెయిన్ బార్డర్ తీసుకున్నారు హ్యాండ్స్కి. So if you want you can go for this Kanjeevaram border also. So one more thing ఏంటంటే మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. I will just show you the stock. So multiple pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో అందరికీ శారీస్ అయితే అందుతాయి. So this the complete look of the saree and grab soon. Thank you. So one more beautiful saree అండి, పింక్ కలర్ లహేరియా ప్యాటర్న్లో వచ్చింది. చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చినాన్ విత్ లేస్ వస్తుంది అనమాట. యాక్చువల్లీ మనకి శారీ అంతా కూడా లేస్ ఉంటుంది.
This the complete look of the saree. మంచి pink, yellow and cream colour basis మీద శారీ అంతా తీసుకున్నారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ వస్తుంది. కింద పార్ట్ వచ్చేసి కాంజీవరం బార్డర్ విత్ కంప్లీట్ వీవింగ్ ఉంటుందండి. సో మనకి బార్డర్లో లేస్ కూడా చూపిస్తాను చూడొచ్చు. చక్కగా స్కాలప్ బార్డర్ ఇచ్చేసారు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. సో చూడొచ్చు, చక్కగా lines, golden colour zari lines తీసుకొని పళ్ళు హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ఇస్తారండి. సో ఈచ్ పీస్ వచ్చేసి ఈచ్ కలర్కి 2 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So grab soon. Thank you.